రైతులు నమస్కారం అండి. ఈ రోజు మన గ్రాఫ్టింగ్ మీరు ఐదో కటింగ్ అవుతుందండి. ఈ రోజు ఇవాళ వచ్చి మ్యాక్సిమం మ్యాక్స్ టు ఒక టన్ను టన్నర వరకు వెళ్ళొచ్చండి ఈరోజు. ఒకసారి చూడండి గ్రాఫ్టింగ్ మీరు ఎలా ఉందో. నేను మా అన్న మోస్తున్నామండి.
చూడండి కటింగ్
ఎలా ఉందో చూడండి గ్రాఫ్టింగ్ మీరు ఎలా ఉందో చూడండి.
బాగా
ఇట్లా జోలికి మాదిరి వేసుకొని ప్రతిసారికి ఇట్లా ఇట్లా పెట్టుకుంటూ పోతే ఇట్లా మోస్తామండి మేము ప్రతిసారి. ఈ సాల్ వచ్చి స్ప్రేయింగ్కి అన్నిటికి యూజ్ అవుతుందండి ఈ సాల్ ఇది. ఇట్లా లైన్గా పెట్టుకుంటూ పోతుంటారు వాళ్ళు. తెంపుకుంటూ తెంపుకుంటూ ఇద్దరు నలుగురు వచ్చి ఒకటి ఒకే పక్క పెట్టి పోతారండి వీళ్ళు. మేమిద్దరం మోయాలా. ఇవన్నీ లావైతే బీభత్సంగా అవుతాయి చూడు.
ఎకరాకి నాలుగు వందల క్వింటాలు టార్గెట్.
ఎవరు పంపాలి ఇప్పుడు?
గ్రాఫిక్స్ చూసి మేలు కూడా వద్దంట వాడి కుదురుడు గ్రాఫ్టింగ్. ఈ చలికాలం ఇట్లా పండించే మొక్కడు మన ఆ భారతదేశంలోనే లేడు.
మన గ్రాఫ్టింగ్ బీరా బాచనే కెమెరా కెమెరా అంటావా? పామరా తెంపు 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 మమ్మల్ని ఇట్లా వరకు తీసుకుపోతాం మేము.
నీ బండి అక్కడ పెట్టాలి కూడా
పెడతా పెడతా.
తెప్పితే అర్థమవుతుందా అని చెప్తున్నాను. ఇంకా దానికైతే ఐదు ఒకటి పెట్టి.
Fifteen K Gs bag seventy five అయినాయండి. ఇంకా ఉంది పెట్టింది ఉంది.
దాటుతామని. నాది ఏడు క్వింటాలు అంటది మేము, ఏం నాది పది క్వింటాలు అంటది.
పట్టు పట్టు వీడియో తీసుకుంటాను అందరూ అంతా.
పదిహేడు ఇది ఎంత అర్థం కాక ఎల్బీ నగర్ అయిన దానికి నన్ను ఇంకా ఇంకెవరికి ఫోన్ చేసి అనుకుంటే.
ఏడే అట్లా చక్కబడినా ఏడే ఆడ నేను మొత్తం కట్టు నువ్వు.
రాయ్ ఇంక ఇంకా దిగిరా ఇంకా
ఇంకా అటు నుంచి పెట్టి ఇంకా అటు నుంచి ముందర అట్లే కట్టదు ఇస్తానా?
రా నువ్వు ఎత్తుకురా, అట్లా ఇటుకు ఎత్తుకురా నువ్వు నాకు ఎత్తుకురా, ఇటుకు ఎత్తుకురా ఇంకా
నేను ఎత్తుకోసాల.
మంచిగా చేస్తున్నావు.
బాయిలోనే గా గా ఓ మామా.
కవర్ కవర్ తీసుకో పట్టుకో నీకు కట్టి పట్టుకో.
ఇరవై ఎనిమిది అంటే ఇంకా ఏడు ఎనిమిది వేస్తే మూడింట్లు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లెక్కేసుకో.
మూడింట్లోకి రెండు ఏళ్ళ
మూడింట్లకి రెండు కాదు, ఈడు ఎనిమిది ఆడొకటి
రెండు ఇడ ఆడొకటి ఈడొకటి
ఎనిమిది తొమ్మిది.
రెండు ఎకరా ఎట్లా ఏడేడు పద్నాలుగు.